AP assembly ఎన్నికల్లో విజయం అనంతరం డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బుధవారం నుంచి వారాహి అమ్మవారి దీక్షలో పూనుకున్న విషయం మనందరికీ తెలిసిందే. 11 రోజుల పాటు ఆయన ఈ యొక్క దీక్షను కొనసాగిస్తూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగా కేవలం రోజు పాలు, పండ్లు, లిక్విడ్ ఫుడ్ మాత్రమే తీసుకుంటూ ఉన్నారు. గతేడాది జూన్లో పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క యాత్రలో వారాహి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి దీక్షను చేపట్టారు. ఇక చాతుర్మాస దీక్షను చేపట్టిన ఆయన 4 నెలల పాటు దీక్షను కొనసాగించారు. ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, అశ్వయుజనంతో కలిపి 4 నెలల పాటు దీక్షను చేశారు. ఇక చాతుర్మాస దీక్షలో ఉన్నంతకాలం ఆహార నియమాలు పాటించేవారు. మిగతా సార్వత్రిక ఆహారాన్ని మాత్రమే స్వీకరించేవారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ ఒక పూట మాత్రమే ఆహారం తీసుకునేవారు. సూర్యాస్తమయం తర్వాత కొద్దిగా పాలు, పండ్లు ఆహారం తీసుకునేవారు. అలాగే పవన్ కళ్యాణ్ దీక్షను విరమించే సమయంలో హోమాన్ని కూడా నిర్వహించారు. తాజాగా ఎన్నికల్లో తాను అనుకున్న విజయం సాధించడంతో పాటు కూటమి ప్రభుత్వం డిప్యూటీ సీఎంగా పదవులు బాధ్యతలు చేపట్టారు. ఇక దీంతో మరోసారి దీక్ష చేపట్టి అమ్మవారి మొక్కును చెల్లించుకునేందుకు సిద్ధమైపోయారు. ఇక ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ ఇప్పుడు వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ ఫుల్ బిజీగా ఉన్నారు. జనవాహి కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున ప్రజల నుంచి సమస్యలు కూడా తెలుసుకుంటూ ఉన్నారు. ఇక ఇప్పుడు వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో ఇటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క దీక్షలో పాల్గొంటున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఇందులో భాగంగానే తాజాగా నరసింహం నందమూరి బాలకృష్ణ కూడా ఈ యొక్క దీక్షలో పాల్పంచుకున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే తాజాగా నరసింహం నందమూరి బాలకృష్ణ వారాహి అమ్మవారి పూజా కార్యక్రమంలో పవన్ కళ్యాణ్తో కలిసి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాలుపంచుకోవడం విశేషమని చెప్పాలి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.